అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 23వ తేదీ శుక్రవారం రోజున కన్య రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9000706402. కన్య రాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు, అనుకున్న దాన్ని సాధిస్తారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన మనోబలంతో పనులు పూర్తి చేస్తారు. ముఖ్య విషయాలలో జాగ్రత్త వహిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. సర్వత్రా విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శ్రమతో కూడిన ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాలి. మీ యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా కీలక వ్యవహారంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అందరి ప్రశంసలను అందుకుంటారు. మంచి ఫలితాలు ఏర్పడిన శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. మానసికంగా ఆనందంగా ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ఎత్తులు ఫలించవు. అదేవిధంగా మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. చిత్తశుద్ధితో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. మీ పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు ఏర్పడడం. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకొని పోవడం చాలా మంచిది. ఇతరులను మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అదేవిధంగా అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయత్నించిన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. కొందరి ప్రవర్తన అనుకూలంగా ఉంటుంది. దృఢమైనటువంటి మనస్సు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టిన వారితో జాగ్రత్త వహించాలి. దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ప్రతి ఉద్యోగంలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తులాభాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వ్యాపారం ప్రోత్సాహకరంగా ఉంటుంది. చేపట్టిన పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు అధికారుల అండదండలు ఏర్పడడం, వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగాలలో అంచనాలను అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారంలో సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. విద్యార్థుల అంచనాలను అందుకుంటారు. సమాజంలో పరపతి పెరుగుతుంది. నూతన వాహన యోగం ఏర్పడడం, దైవ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు సజావుగా సాగును. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, గృహమున ఒక సంఘటన ఆకట్టుకుంటుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి హోదాలు పెరిగిన, ఆపదల నుంచి శుభవార్తలు అందిన, వ్యాపార వ్యవహారంలో ఆకస్మిక నిర్ణయాలను మార్చుకుంటారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన, అభివృద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. అదేవిధంగా ఉద్యోగమున మీ యొక్క పనితీరుకు విలువ పెరుగుతుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. సమస్యలను పరిష్కరిస్తారు. అదేవిధంగా చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సన్నిహితులతో వివాదాలను పరిష్కరిస్తారు. గృహమున ఆనందంగా ఉంటారు. ప్రముఖుల నుంచి శుభవార్తలు అందినం. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఆశించినటువంటి ఫలితాలు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనులు సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు జరిగిన, ఆదాయ మార్గాలు పెరిగిన, నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను ఫలిస్తాయి. కన్య రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.